మిత్రమా, మీకు ఒక విషయం అయితే నేను చెప్తున్నాను. మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే మొట్టమొదటగా మీకు ఉండవలసింది డిసిప్లిన్ అండి. డిసిప్లిన్ అనేది ఎప్పుడైతే మీ లైఫ్లో ఉంటుందో అప్పుడు దేన్నైనా కూడా మీరు సాధించగలరు. సెల్ఫ్ డిసిప్లిన్ అనేటటువంటిది మీకు ఉండాలి. అంత మాత్రమే కాదు, పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలండి. పాజిటివ్గా థింక్ చేయాలి. ప్రతిదీ కూడా పాజిటివ్గా మీరు ఎప్పుడైతే థింక్ చేస్తూ ఉంటారో అప్పుడు తప్పకుండా మీ కాళ్ళ ముందే ప్రతిదీ కూడా ఉంటుంది. ఏంటంటే చూడండి, చెప్తారు కదా, మనకి మంచి వాళ్ళకి అంతా మంచిగానే కనిపిస్తుంది, అదే పచ్చకామెర్ల వాళ్ళకి అంతా పచ్చగానే కనిపిస్తుంది. కాబట్టి మీరు పాజిటివ్ యాటిట్యూడ్ కలిగి ఉంటే కనుక ఖచ్చితంగా ఏదైనా కూడా సాధించగలరు. మూడోదిగా టైం కమిట్మెంట్. కమిట్మెంట్ అనేది ఉండాలి. కమిట్మెంట్ అంటే ఇప్పుడు చూడండి, నేను చేయగలను, నేను సాధించగలను. ఫెయిల్యూర్స్ను కూడా మరి అవి పాజిటివ్గా తీసుకుని ఇది ఎంత టైం పట్టినా కూడా నేను సాధించే వరకు ఆలోచన కలిగి ఉండాలండి. తప్పకుండా సాధించే వరకు కూడా నిద్రపోకూడదు. అది ఎన్ని సంవత్సరాలు పట్టినా సరే నువ్వు అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోకూడదు. అంతేకాదు, నాలుగోదిగా చూసుకున్నట్లయితే మరి ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఇది మనకి ఒక ప్లానింగ్ అంటూ ఉండాలి. ప్లానింగ్ లేకుండా మనము ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు మనం వెళ్ళిపోతే ఏది జరగదండి. ప్రతి దానికి కూడా ఒక టైం ప్లానింగ్, ఒక టైం టేబుల్ అనేటటువంటిది నువ్వు ఫాలోఅప్ చేయాలి. ఏదైనా సరే చూడండి, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ చదివే వాళ్ళు నేను ఒక 15 అవర్స్ చదువుతాను పర్ డే, లేదా ఒక 16 అవర్స్ చదువుతాను, ఒక 10 అవర్స్ చదువుతాను అనుకుంటారు. అలాగే మనం ఒక ప్లానింగ్ అంటూ వేసుకుని వెళ్ళాలి. అంతేకాదు, నువ్వు వెళ్ళే మార్గంలో ఎన్నో ముళ్ళు ఉంటాయండి, అవమానాలు వస్తూ ఉంటాయి. వాటిని ఏమాత్రం కూడా నువ్వు లెక్క చేయకూడదు. ఎప్పుడైతే నువ్వు లెక్క చేయకుండా ఉన్నావో అప్పుడే నువ్వు విజయం సాధించినట్టు. ఎన్నో రాళ్ళు విసురుతూ ఉంటారు, అయినప్పటికీ కూడా వాటి వైపు నువ్వు చూడకుండా ఉన్నట్లయితే కనుక, ఐదు కూడా నువ్వు కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో విజయం అనేది తప్పకుండా సాధిస్తావు, తప్పకుండా సాధిస్తావు నువ్వు. కాబట్టి ఈ ఐదు కూడా ఎప్పుడూ కూడా నువ్వు జీవితంలో గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళిపోయినట్లయితే కనుక సక్సెస్ అనేది తొందరలోనే నీ జీవితంలో వస్తుంది. గుర్తుపెట్టుకో మిత్రమా.